ఒకరోజు గీతకాకి శాంతిపిచ్చుక ఇంటి ముందుగా బాధగా నడుస్తుంది. అది చూసిన శాంతిపిచ్చుక,
గీతాకాకి, ఏమిటి అలా ఉన్నావో? ఏమైంది? అక్కడే ఉండు, నేను వస్తున్నాను. ఏమైంది గీతాకాకి? నాతో చెప్పకూడదా?
ఏం లేదులే శాంతిపిచ్చుక, నా భర్తకాకి ఇంటి గురించి పట్టించుకోటం లేదు. దానిగురించి ఆలోచిస్తూ అలా ఉన్నాను.
నీ భర్తకాకి ఎక్కడ ఉన్నాడిప్పుడు?
ఎక్కడో తాగిపడి ఉంటాడు.
పద, వెళ్ళి చూద్దాం.
శాంతికాకి, గీతపిచ్చుక రెండూ కలిసి భర్తకాకిని వెతుకుతూ వెళ్తారు. అప్పుడు భర్తకాకి చెట్టు కింద ఒకచోట బాగా తాగి కూర్చుని ఉంటాడు.
చూడవే శాంతిపిచ్చుక, ఎలా తాగి కూర్చున్నాడో. రోజూ ఇదే పని. ఇంటి గురించి అసలు పట్టించుకోడు.
ఏం భర్తకాకి, నువ్వు గీతా పిచ్చుకని ప్రేమిస్తున్నాను అని వెంటపడి మరీ పెళ్ల చేసుకుని ఇలా చూసుకుంటావా? నీకు కొచ్చమైనా బుద్ధి ఉందా?
ఏం చేయమంటావ్? పనిలేదు, అందుకే తాగుతున్నాను.
ఇతే నేను నీకు పని ఇస్తాను, బుద్ధిగా పనిచేసుకుంటావా?
చేస్తాను.
ధన్యవాదాలు శాంతిపిచ్చుక, నీ మేలు ఎప్పటికీ మరచిపోను. ఆ రోజు నుండి గీతకాకి, భర్తకాకి సంతోషంగా పనిచేసుకుంటూ హాయిగా ఉంటారు.